Hello everyone, this is Doctor Sushma Sarla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic signs and symptoms of dysmenorrhea. So ఇక్కడ మనము నార్మల్ డిస్మెనోరియాకి అంటే ప్రైమరీ డిస్మెనోరియాకి సెకండరీ డిస్మెనోరియాకి ఉన్న తేడాలు ఒకసారి చూద్దాం. ఫస్ట్ లొకేషన్. లొకేషన్ రెండిట్లోనూ ఆల్మోస్ట్ సేమ్ ఉంటుందండి. అంటే ఇక్కడ పొత్తు కడుపు దగ్గర నుంచి థైస్ వరకు లాగడం, బ్యాక్ కి లాగడం, ఇది ఇది రెండిట్లోనూ కామన్ గా కనిపించే ఫీచర్. సో లొకేషన్ బట్టి మీకు సెకండరీ ఉందా ప్రైమరీ ఉందా అనేది తెలుసుకోవడం చాలా కష్టం. టైమింగ్స్ బట్టి చాలా వరకు క్లాసిఫై చేయొచ్చు. ప్రైమరీ అంటే నార్మల్ డిస్మెనోరియాలో అంటే నార్మల్ painful periods లో మనకి పీరియడ్ కన్నా ఒక రెండు రోజులు కానీ ఒక రోజు ముందు కానీ మెల్లగా పెయిన్ స్టార్ట్ అవుతుంది. పెయిన్ స్టార్ట్ అయ్యి పీరియడ్ ఫస్ట్ డే మాత్రం పెయిన్ సివియారిటీ ఎక్కువ ఉంటుంది. పీరియడ్ తగ్గే కొద్దీ కొంతమందికి ఒకటి ఫస్ట్ డే ఉండి తగ్గిపోతుంది సెకండ్ డేకి, కొంతమందికి పీరియడ్ అయ్యేంత వరకు పెయిన్ ఉంటుంది, పీరియడ్ తర్వాత తగ్గిపోతుంది, పీరియడ్ తర్వాత ఇది కంటిన్యూ అవ్వదు నార్మల్ పెయిన్ అయితే. ఏదైతే సెకండరీ డిస్మెనోరియా గురించి మాట్లాడుకుంటున్నామో ఇది పీరియడ్ తర్వాత పెయిన్ అనేది ఇంక్రీజ్ అవు అంటే లైక్ పీరియడ్ తో పాటు ఇంక్రీజ్ అవుతుంది, పీరియడ్ తర్వాత కూడా పెయిన్ ఉంటుంది. పీరియడ్ వచ్చే ఒకటి రెండు రోజుల కన్నా ముందు నుంచి స్టార్ట్ అవుతుంది, అంటే ఒక వారం లేదంటే ఒక ఆరు రోజుల ముందు లేదంటే నాలుగు రోజుల ముందు నుంచే మెల్లగా పెయిన్ స్టార్ట్ అయ్యి పీరియడ్ అప్పుడు ఎక్కువై పీరియడ్ అయిపోయాక కూడా ఉంటుంది. ఇది basic differentiation between primary and secondary dysmenorrhea. Next intensity. Intensity of pain తో కంపేర్ చేసుకుంటే అఫ్ కోర్స్ కొంతమందికి నార్మల్ పెయిన్ లో కూడా అంటే నార్మల్ painful periods లో కూడా చాలా సివియర్ పెయిన్ ఉంటుంది. సెకండరీ డిస్మెనోరియా ఉన్న వాళ్ళకు కొంతమందికి డల్ పెయిన్ ఉండొచ్చు. సో ఇంటెన్సిటీ బట్టి మనం ఇది ప్రైమరీయా ఇది సెకండరీ అని చెప్పలేం, కానీ దాని టైమింగ్స్ బట్టి మేజర్ గా క్లాసిఫై చేయొచ్చు. ఇంటెన్సిటీ అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా అనిపిస్తుంది. కొంతమంది పెయిన్ ఎక్కువ తట్టుకుంటారు, వాళ్ళు పెయిన్ ఎక్కువ ఉన్నా కూడా వాళ్ళకి ఏం అనిపించకపోవచ్చు. కొంతమందికి కొంతమంది కొంచెం నొప్పి వచ్చినా చాలా పెయిన్ఫుల్ గా కూడా అనిపించవచ్చు. సో పెయిన్ బట్టి మనం డిఫరెన్షియేట్ చేయడం కష్టం, అంటే ఇంటెన్సిటీ ఆఫ్ the pain బట్టి. చేంజెస్ ఇన్ పెయిన్ ప్యాటర్న్ ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మీరు కనుక ఇప్పటి వరకు మీకు అసలు పెయిన్ఫుల్ పీరియడ్ లేదు, సడన్ గా పెయిన్ స్టార్ట్ అయింది, లేదు అని అంటే పెయిన్ ఉండేది పెయిన్ ఇంక్రీజ్ అయింది అంటే మీరు ఉన్నదానికన్నా పెయిన్ నెక్స్ట్ పీరియడ్ కి ఇంక్రీజ్ అవుతుంది, పీరియడ్ తర్వాత కూడా పెయిన్ వస్తుంది, లేదంటే పీరియడ్ వన్ వీక్ ముందు నుంచే పెయిన్ స్టార్ట్ అవుతుంది, లేదంటే ఒక డల్ పెయిన్ కంటిన్యూస్ గా ఉంటుంది నెలంతా కూడా. ఇట్లాగా నార్మల్ గా ఉండేదాని నుంచి అబ్నార్మల్ గా ఏదైనా చేంజ్ అయితే ఆ చేంజ్ ఖచ్చితంగా మీరు నోట్ చేసుకోవాలి. ఖచ్చితంగా ఒక గైనకాలజిస్ట్ కానీ డాక్టర్ కన్సల్టేషన్ కానీ మేజర్ గా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. Next thing, pain outside menstruation. ఇది మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం. ఏంటి అని అంటే మెన్స్ట్రేషన్ తర్వాత కూడా మనకి పెయిన్ మెల్లగా కంటిన్యూ అవ్వడం, ఇది సెకండరీ డిస్మెనోరియాలో common feature. Other signs and symptoms ఏంటేంటి అని అంటే ప్రైమరీలో అంటే నార్మల్ గా వచ్చే పీరియడ్ పెయిన్ లో చాలా మందికి వికారము, వాంతులు, లేదనంటే డయేరియా అటాక్ అవ్వడం అంటే మోషన్స్ అవ్వడం కానీ, లేదు అని అంటే బ్రెస్ట్ టెండర్నెస్ ఉండడం కానీ, వా వాసిపోవడం కానీ, బ్రెస్ట్ స్వెల్లింగ్ ఉంటుంది కొంతమందిలో, కొంతమందికి సివియర్ మూడ్ స్వింగ్స్ ఉంటాయి, అలాంటివి కూడా హెడేక్స్ ఉంటాయి, డిజినెస్ అంటే కళ్ళు తిరిగిపోవడం, నీరస పడిపోవడం, ఇవన్నీ కామన్ గా చాలా మందిలో కనిపిస్తాయి. అది ప్రైమరీలో సెకండరీలో రెండిట్లోనూ కామన్ ఫీచర్స్ అండి. ఇవి ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఉండాలని గ్యారంటీ లేదు.
బట్ పెయిన్ అయితే ప్రైమరీ కానీ సెకండరీలో కానీ ఉంటుంది. టైమింగ్స్ బట్టి మీరు డిఫరెన్షియేట్ చేసుకోవచ్చు. ఈ సింటమ్స్ ఏదైతే చెప్పానో డయేరియా, హెడేక్, వామిటింగ్, డిజీనెస్ ఇట్లాంటివన్నీ సెకండరీలో ప్రైమరీలో రెండిట్లోనూ ఉంటాయి, ఉండొచ్చు ఉండకపోవచ్చు కూడా. బట్ సెకండరీలో దాంతో పాటు అంటే పెయిన్ తో పాటు పెయిన్ చేంజెస్ తో పాటు ఇంకేమేమి ఉంటాయి అని అంటే అబ్నార్మల్ యూటరైన్ బ్లీడింగ్, అంటే పీరియడ్ కి పీరియడ్ కి మధ్యలో బ్లీడింగ్ అవ్వడం కానీ, పీరియడ్ ఎక్కువ రోజులు అవ్వడం కానీ, లేదనంటే ఫైవ్ డేస్ అయినా కూడా క్వాంటిటీ మీకు చాలా ఎక్కువ అంటే మారినట్టు అనిపిస్తుంది, మీ ఒరిజినల్ దాని మీద ఇప్పుడు మీకు ఎక్కువ అవుతుంది లేదంటే తక్కువ అవుతుంది. తక్కువ అవడం కూడా ఒక సిమ్టమేనండి. సో తక్కువ అవుతుంది, ఎక్కువ అవుతుంది, ఇర్రెగ్యులర్ అవుతుంది, లేట్ అవుతుంది, లేదనంటే ఫ్లో ఎక్కువ అవుతుంది, క్లాట్స్ పడుతున్నాయి, ఇట్లాంటి ఏం చేంజెస్ ఉన్నా కూడా doctor consultation is very very important. Dyspareunia, pain during intercourse కూడా ఇది common feature of secondary dysmenorrhea. Vaginal discharge అంటే వైట్ డిశ్చార్జ్ యూజువల్ గా వైట్ కలర్ లో ఉండాలి, క్లియర్ గా ఉండాలి, దాంతో పాటు ఇచ్చింగ్ ఏమీ ఉండకూడదు. ఓకే, అది యాక్టివ్ గా ఉన్నప్పుడు రావాలి. బట్ థింగ్ ఏంటంటే చాలా మందికి వైట్ డిశ్చార్జ్ కలర్ మారుతుంది, yellow colour, green colour, mucus consistency కూడా థిక్ అయిపోవడము, దురద పెట్టడము, మంట పెట్టడము, లేదు అని అంటే ఉన్నంతసేపు కూడా డిస్కంఫర్ట్ గా ఉండడం, లేదంటే ఎక్కువ అయిపోవడము, ఎక్కువ అవడంతో పాటు నడుము లాగడము, ఇలాంటి కండిషన్స్ ఏమైనా ఉంటే కూడా doctor consultation is very important. Next systemic symptoms అంటే ఇవేనండి, నాజియా, వామిటింగ్ ఇవన్నీ కామన్, రెండిట్లోనూ కామన్ అని చెప్పాను కదా. ఇన్ఫర్టిలిటీ, మీరు ఒకవేళ మేము హెల్తీగా ఉన్నాం కానీ కన్సీవ్ అవ్వట్లేదు, ఇట్లాంటి పీరియడ్ లో చేంజెస్ ఏమైనా అవుతున్నాయి, లేదంటే డల్ పెయిన్ ఉంది, ఇట్లాంటప్పుడు కూడా ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్స్ అండ్ డాక్టర్ కన్సల్టేషన్ చేయించుకోవాలి. ఇది కూడా వన్ ఆఫ్ the feature అండి. అదర్ సిమ్టమ్స్ అంటే ఒక్కొక్కసారి there are certain conditions like endometriosis అని ఒక కండిషన్ ఉంటుంది. దీంట్లో ఏంటంటే ఎండోమెట్రియల్ టిష్యూ రకరకాల చోట్ల వెళ్ళిపోతుంటుంది కాబట్టి మోషన్ పాస్ చేసేటప్పుడు పెయిన్ రావడం, యూరిన్ పాస్ చేసేటప్పుడు పెయిన్ రావడం, రక్తం పడడం, ఇది పీరియడ్ టైంలో ఎక్కువైపోవడం, ఇలాంటి కండిషన్ ఉంటుంది. సో ఇలాంటి కండిషన్స్ తో కూడా మీకు ఒకవేళ పీరియడ్స్ తో పాటు period pain వచ్చినప్పుడు మోషన్ పాస్ చేసినప్పుడు పెయిన్ రావడం, బ్లడ్ పడడం, లేదంటే యూరిన్ లో బ్లడ్ పడడం, పెయిన్ రావడం, ఇలాంటి కండిషన్స్ ఉంటే కూడా మీరు ఖచ్చితంగా doctor consultation as soon as possible తీసుకోండి. మీరు కనుక ప్రైమరీ Dysmenorrhea అంటే painful periods తో కానీ, సెకండరీ Dysmenorrhea అంటే ఆల్రెడీ ఫీమేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ ప్రాబ్లమ్ తో వచ్చిన పెయిన్ అంటే పెయిన్ఫుల్ మెన్సెస్ కానీ సఫర్ అవుతూ ఉంటే, మీరు కనుక మంచి ట్రీట్మెంట్ ఆప్షన్స్ గురించి చూస్తూ ఉంటే Fidicus Homeopathy is the answer. So Fidicus హోమియోపతిలో ఇక్కడ మనకి రెండు రకాలైన ఆప్షన్స్ ఉన్నాయండి కన్సల్టేషన్ కి. ఒకటి, మీరు దగ్గరలో కనుక ఉంటే బ్రాంచెస్ కి ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు కనుక దూరంగా ఉంటే ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్స్ మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. ఆన్లైన్ కన్సల్టేషన్ లో ఆడియో కన్సల్టేషన్ కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయిన తర్వాత మాకేమైనా ఇన్వెస్టిగేషన్స్ నీడెడ్ అనిపిస్తే మీకు తెలియజేస్తాము. మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉన్నా కూడా మాతో షేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మీ దగ్గరికి ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి మెడిసిన్స్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, across the globe ఎక్కడున్నా కూడా four to eight business days అనేది మన మెడిసిన్స్ మీ దగ్గరికి రావడానికి తీసుకునే టైం. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ, లేదు అని అంటే WhatsApp కానీ, మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే మా website W W W dot Fidicus dot కామ్ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక painful periods సఫర్ అవుతూ ఉంటే, female reproductive problems like fibroid కానీ, ఎండోమెట్రియోసిస్ కానీ, ఎడినోమయోసిస్ కానీ, పిఐడి కానీ, ఇట్లాంటి ఏ ప్రాబ్లమ్తో సఫర్ అవుతూ ఉన్నా క్యూర్ దొరకట్లేదా మీకు, అయితే Fidicus Homeopathy is the answer. Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ ఫిడికస్ హోమియోపతినే ఎందుకు చూస్ చేసుకోవాలి అని అంటే మనం ఇక్కడ మూడు ప్రిన్సిపల్స్ని ఖచ్చితంగా పాటిస్తామండి. ఒకటి, హై సక్సెస్ రేట్. ఆల్రెడీ మన దగ్గర ఉన్న కేసెస్లో పెయిన్ఫుల్ మెన్స్ట్రేషన్ కావచ్చు, ఫైబ్రాయిడ్స్ కావచ్చు, పీసీఓడి కావచ్చు, ఎండోమెట్రియోసిస్ కావచ్చు, మంచి సక్సెస్ రేట్తో మనకి పేషెంట్ అవుట్కమ్ అనేది చాలా బాగుంది. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే పేషెంట్కి డాక్టర్కి మధ్య ఒక గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ని క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. పర్సనల్ కేర్, పర్సనల్ కేర్ అంటే ఫిడికస్ హోమియోపతిలో మీకేమన్నా మిత్స్ అంటే మీకు భయాలు అపోహలు ఏమైనా ఉన్నా కూడా అది మేము ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. సో మీరు ఒకవేళ క్యూర్ కోసం వెతుకుతున్నారు, మంచి ట్రీట్మెంట్ ఆప్షన్స్ గురించి వెతుకుతున్నారు, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉండాలని ఆలోచిస్తున్నారు అని అంటే try opting for Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.